Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ జూలై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వెలువడిన ఈనాడు కథామృతంలో ప్రచురింపబడి కథావిజయం రెండు వేల ఇరవై సంవత్సరపు పోటీల్లో ప్రత్యేక బహుమతి పొందిన డాక్టర్ జడా సుబ్బారావు గారి కథ వెలి. ఊరు ఊరంతా మాకుమ్మడిగా ఉరేసుకున్నట్లు నిర్మానుష్యంగా ఉంది. ముసలి ముతక, చిన్న పెద్ద, పిల్ల పీచు అందరూ వరద ముంపుకు భయపడి ఊరిడిచి పునరావాస కేంద్రానికి తరలిపోయినట్లు వీధులన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. పెద్ద పెద్ద అరుగులతో చుట్టూ ప్రహరీతో దర్జాగా కనిపిస్తున్న రామాలయం ఊరికి అభయమిస్తున్నట్లుగా ఉంది. ఏళ్ల కిందటి నాటి వేప చెట్టు రామాలయానికి గొడుగు పడుతున్నట్లుగా ఉంది. వైరాగ్యము వేదాంతము కలిసినట్లుగా రాలుతున్న ఆకుల చప్పుడు కొత్తగా అనిపిస్తోంది. ఎవరి చేతిలోంచో జారిపడి కుంకుమ ఒలికినట్లుగా ఆకాశమంతా ఎర్రబారింది. అలసిపోయిన సూర్యుడు భార్యాబిడ్డలతో గడపటానికి పడమటి కొండల వైపు వేగంగా సాగిపోతున్నాడు. అరెకరం మెట్టభూమిలో ఉన్న మామిడి తోటలోని చెట్ల కింద ఎక్కడ తోస్తే అక్కడ కూర్చుని ఉన్నారు ఊరి జనమంతా. శవం దగ్గర నుంచున్నట్టు ఎవడికాడు మాట్లాడకుండా కూర్చుంటే ఎట్టా, అవతల చీకటి పడుతుందిగా, చొక్కా జేబులో నుంచి పొగాకును రెండు చేతులతోనూ చుట్టుకుంటూ అన్నాడు గోవిందు తాత. డెబ్భై సంవత్సరాలు దాటిన తాతంటే ఊరందరికీ గౌరవం. పెద్ద మనుషుల్లో ఒకడు కాకపోయినా పెద్దరికానికి విలువనిచ్చి ఆయన అనుభవంతో కూడిన ఆలోచనకు విలువ ఇస్తారు. తలంతా ముగ్గుబుట్టైనా ఒత్తుగా ఉంటుంది. కనుబొమ్మల్లో నుంచి చెవుల్లో నుంచి బయటికి వచ్చే తెల్ల వెంట్రుకలు గోడను చీల్చుకుని వచ్చే మర్రి వేరుల్లా కనిపిస్తుంటాయి. ముతక పంచే రెండు జేబులున్న తెల్లని చొక్కా వేసుకుని తలపాగా చుట్టుకుని కూర్చున్నాడు. గోవిందు తాత మాటతో ఊరివారిలో కదలిక వచ్చింది. అప్పటి వరకు శిలాప్రతిమల్లా నుంచున్న జనాలంతా కొద్ది కొద్దిగా ఊపిరి తీసుకుంటూ తమ అసహనాన్ని, అసహాయతను నిట్టూర్పుల రూపంలో బయటికి వదులుతున్నారు. చంకలోని పిల్లలు చేతిలో నుంచి నీళ్లలోకి దూకే చేప పిల్లల్లా ఏ క్షణమైనా కిందికి దూకేటట్టుగా ఉన్నారు. పిల్ల తాడి చెట్టును బిగించిన మర్రి చెట్టు ఊడల్లా తల్లుల చేతులు ఆ పిల్లలకు దూకకుండా బంధించి ఆపుతున్నాయి.
అదే ఆలోచిస్తున్నా, ఎటు చూసినా మనతో తిరిగినోళ్లే, మనతో పెరిగినోళ్లే. చూత్తా చూత్తా ఏం చెప్తే ఎట్టా ఉంటుందోనని ఆలోచిస్తున్నా అన్నాడు ఇద్దరు పెద్ద మనుషుల్లో ఒకడైన గవర్రాజు. నిర్ణయం తీసుకోవడం కోసం తటపటాయించినా ఆలస్యం చేసినా సరైన నిర్ణయం తీసుకుంటాడని అతనంటే ఊరందరికీ ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి తన సాయశక్తులా ప్రయత్నం చేస్తుంటాడు. మరో పెద్ద గవర్రాజు వంక చూశాడు. తనకేమీ పట్టనట్టు ఎటో చూస్తూ ఏదో ఆలోచిస్తూ తోచిన దిక్కుకు చూడసాగాడు గవర్రాజు. నిప్పు మన ఆకలి తీర్సిందని జేబులో వేసుకుంటామా? నీళ్లు మన దాహం తీర్శాయని ముక్కు మూసుకుని అందులో మునుగుతామా? వ్యాపారం వ్యాపారమే, ఎవ్వారం ఎవ్వారమే. రెంటికి ముడెట్టకూడదు. అటో ఇటో తేల్చేయాలన్నట్లుగా ఉన్నాయి వీరబాబు మాటలు. పొలం పని నుంచి వచ్చాక అన్నం తినకుండా అటు నుంచి అటే పంచాయతీ తీర్పుకి వచ్చేశాడు వీరబాబు. నెరిసిన తల, గుబురు మీసాల్లో నుంచి అక్కడక్కడా తెల్ల వెంట్రుకలు తొంగి చూస్తున్నాయి. కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడడం, ఉన్నది ఉన్నట్లుగా ముఖాన ఉమ్మేసినట్లుగా చెప్పడం ఊరివారిలో కొందరికి నచ్చకపోయినా వ్యవహారాన్ని తొందరగా తేల్చేస్తాడనే బిరుదును భుజాన కండువాలా మోస్తుంటాడు. పెద్దలిద్దరి వైపు చూస్తూ తలంచుకుని చేతికందిన గడ్డి పరకను చేతిలోకి తీసుకుని నేల మీద తోచినట్లుగా రాయసాగాడు రాజయ్య. యాభై ఏళ్ల వయసు దాటినా అలా కనిపించడు. అరక దున్నడం, మెరక సరిచేయడం, అదును చూసి పొలంలో విత్తనాలు నాటి పంటను పండించడమే కాకుండా వ్యవసాయ పనులు సాగనప్పుడు కూలి పనులకు కూడా వెళ్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్న రాజయ్యకు మనసంతా దిగులుగా ఉంది. గుంపులు గుంపులుగా తల్లకిందులుగా వేలాడుతున్న గబ్బిలాల్లా ఆలోచనల బరువుతో అతని దేహం తల్లకిందులుగా ఊగుతోంది. కల్లో గంజో తాగి బతికీడ్చుతున్న తన కోసం ఊరి వారందరూ అక్కడ చేరటం బాధగానే ఉంది. పెళ్ళికొచ్చినట్టు అట్టా సిగ్గుపడితే ఎట్టా? అయ్యిద్దనో కాదనో రేపనో మాపనో ఏదో ఒకటి చెప్పకుండా కూర్చుంటే ఎట్టా? ఏరా రాజుగా, అట్టా బెల్లం కొట్టిన రాయిలా కూర్చుంటావేరా? పంచాయతీకి ఏదో ఒకటి చెప్పాలిగా అన్నాడు గోవిందు తాత పొగను గుప్పున వదులుతూ. రాజయ్య ఇబ్బందిగా కదిలాడు. ఆ ఇబ్బందిలో ఏం చెప్పాలో అర్థం కాని అయోమయం ఉంది. ఎలా మొల మొదలు పెట్టాలో తెలియని అమాయకత్వం ఉంది. గవర్రాజు వంక బేలగా చూశాడు రాజయ్య.
ప్రపంచమంతా కోడై కోత్తుంది, పేపర్లన్నీ ప్రతిరోజు రాత్తానే ఉన్నాయి. ఇంకా ఆడు చెప్పేదేంది, మనం వినేదేంది అన్నాడు గవర్రాజు. వీరబాబు కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. గవర్రాజు వంక గుర్రుగా చూస్తూ, అయిపోయిన పెళ్ళికి కుక్కల డావిడన్నట్టు అంతా తెలిస్తే ఇంక పంచాయతీ ఎందుకంటా అన్నాడు. ఇద్దరి మధ్య ఏదో జరగబోతుందని ఊహించాడు గోవిందు తాత. పైకి లేచి, ఒరేయ్, అంతా తెలుసు కదా అని ఊరుకుంటే ఎట్టా? పంచాయతీ మర్యాద ప్రకారం వచ్చినోళ్ళందరికీ విషయం చెప్పాలిగా. తెలుసు కదా అని ఎవడికాడు ఊరుకుంటే పంచాయతీ ముందుకెట్టా కదులుద్ది అన్నాడు. పెద్ద మనుషులిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకుని స్థిమితపడ్డారు. ఏదో ఒకటి తేలితే ఇంటికెళ్ళి నాలుగు గింజలు ఉడకేసుకోవచ్చని హైరానా పడుతున్నారు ఆడవాళ్లంతా. కాటికి కాళ్ళు చాపుకున్నోళ్ళని మమ్మల్నెందుకు పిలవటం అని ముసలోళ్ళు, మీరు చెప్పేది మాకేమీ అర్థం అవుతుందని చిన్నపిల్లలు ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. గవర్రాజు గొంతు సవరించుకున్నాడు. అందరూ వినండి, మన రాజయ్య కొడుకు సుభాష్ పట్నంలో ఉంటున్నాడని మనందరికీ తెలుసు. చదువుకోవడానికి వెళ్ళి విప్లవమని అన్యాయమని మాట్లాడి అందరి దృష్టిలో శత్రువుగా మారాడు. ఆడుంటున్న గదిని సోదా చేస్తే ఏవో కాగితాలు సీడీలు దొరికాయని మనమంతా పేపర్లో కూడా చదువుతూనే ఉన్నాం. ఆడెక్కడోడని ఆరా తీస్తే మన ఊరోడని తెలిసింది. పోలీసులు ఇక్కడికి కూడా వచ్చి ఆడి గురించి వివరాలు రాసుకుని వెళ్ళారు. ఈ సంగతులన్నీ అందరికీ తెలిసినవే అయినా పంచాయతీ ధర్మం ప్రకారం విషయం చెప్పాలని చెప్తున్నాను ఆగాడు గవర్రాజు. పిల్లలు కదులుతున్న చప్పుడు తప్ప మరేమీ వినిపించటం లేదు. ఆసక్తిగానూ ఉత్కంఠగానూ తర్వాత ఏం చెప్తాడోనని అందరూ ఎదురు చూడసాగారు. కనుక ఊరందరి క్షేమం కోసం రాజయ్య కుటుంబాన్ని ఆరు నెలల పాటు ఎలేస్తున్నాం. పోలీసు కేసులైనా మరేదైనా ఆడి తిప్పలు ఆడు పడాల్సిందే. ఆడింటికి ఎవరూ ఎల్లకూడదు. పెళ్ళైనా చావైనా ఆ ఇంటి గుమ్మం తొక్కకూడదు. ఇది పంచాయతీ తీర్పు కనుక ఎవరు దీన్ని కాదన్నా వారికి కూడా ఇదే తీర్పు వర్తిస్తుంది. తన పని అయిందన్నట్లుగా గుండెల నిండుగా గాలి పీల్చుకుని తన కుర్చీలో కూర్చున్నాడు గవర్రాజు. అందరిలోనూ కలకలం మొదలైంది. పల్లెటూళ్ళలో గొడవలు సాధారణంగా జరుగుతూనే ఉంటాయి. కొన్ని పోట్లాటలు అక్కడికక్కడే ముగిసిపోతాయి. కొన్ని మాత్రం ఎటూ తేలకుండా పంచాయతీకి చేరతాయి. పంచాయతీలో విచారణ చేసి తప్పు వేయడమో సమస్య తీవ్రతను బట్టి వెలేయడమో చేస్తుంటారు.
మనిషిని మనిషే దూరం పెడితే బతుకు ఎంత నరకంగా ఉంటుందో వెలేయబడిన వారికి అనుభవంలోకి వస్తుంటుంది. చుట్టూ ఊరంతా ఉన్న ఏదో నైరాస్యం, వైరాగ్యం, మానసిక సంక్షోభం వారిని చుట్టుముడుతుంటుంది. మాట్లాడేవారు లేక, సహాయం చేసేవాళ్ళు కానరాక కొడిగట్టిన దీపాల్లా మిణుకు మిణుకుమంటూ బతకాల్సి రావటం ఎంత దుర్భరమో తెలిసొస్తుంది. గతంలో కొన్ని కుటుంబాలను చూసిన అనుభవం అక్కడున్న అందరి కళ్ళల్లోనూ ప్రతిఫలించసాగింది. కాసేపు ఎవరూ ఏమీ మాట్లాడలేదు. తర్వాత అందరి కళ్ళు రాజయ్య వైపు మళ్ళాయి. కళ్ళ నీళ్లు కళ్ళల్లోనే కుక్కుకుని చుక్క కూడా కిందకి రాలకుండా కూర్చుని నేలతల్లి వైపు చూడసాగాడు. కాసేపు గడిచాక పైకి లేచి చేతులు దులుపుకొని అందర్నీ చూసి పెద్ద మనుషుల వైపు తిరిగి, అయ్యా, ఈ ఊరు నా తాత ఊరు, నా తండ్రి ఊరు. నిక్కర్లేసుకున్నప్పటి నుంచి ఈ ఊరితోనూ ఇక్కడి వారితోనూ సంబంధాలున్నాయి. నా ఇంట్లో పెళ్లి జరిగితే అంతా నా వెనకాల నుంచున్నారు. నా ఇంట్లో పాడి లేస్తే నాతో పాటు కొమ్ము కాశారు. కానీ ఈ యాల మాత్రం ఈ ఊరు నీది కాదు, ఎలేశాం అంటే ఎట్టాగయ్యా? పుట్టిన గడ్డ నొదిలి ఏ పరాయి గడ్డ మీద తలదాచుకోమంటారు? రెండు చేతుల్లోనూ ముఖం దాచుకున్నాడు. గాలి స్తంభించిపోయింది. మసక చీకటిగా ఉన్న అందరి కళ్ళు జలపాతమవుతున్న తీరు స్పష్టంగా తెలుస్తోంది. ఆడవాళ్లు ఉబికి వస్తున్న కన్నీటి సాగరానికి చీర కొంగుతో ఆనకట్ట కట్టే ప్రయత్నం చేస్తున్నారు. మగవాళ్లు పైపంచతో కళ్ళొత్తుకుంటూ బాధను దిగమింగుతున్నారు. చూడరా రాజుగా, ఊరంటే ఒక్కడి ప్రయోజనం కోసం పనిచేసేది కాదురా, అందరి కోసం ఉమ్మడిగా పనిచేసే జీవన విధానం. తప్పు జరిగినప్పుడు దానికి శిక్ష పడాల్సిందే. అప్పుడే తప్పులు జరగకుండా ఉంటాయి. దాన్ని చూసి ఏరే వాళ్ళు తప్పులు చేయడానికి జంకుతారు అన్నాడు గవర్రాజు. రాజయ్య ఏమీ మాట్లాడలేదు. కాసేపయ్యాక, పిల్లల్ని కంటాంగాని వాళ్ళ రాతల్ని కనలేముగా బాబూ. చదువుకుంటానంటే ఎక్కడికో పంపించాను గాని ఆడిట్టా చేసి ఊరికి చెడ్డ పేరు తెత్తాడనుకోలేదు. అసలాడు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు, బతికున్నాడో లేదో ఎవరం లేదు. ఆడి కోసం నా ఇంటి ఆడది కూడు నీళ్లు మానేసి అదే పనిగా ఏడుత్తానే ఉంది. ఇట్టాంటప్పుడు ఊరు నా కట్టంలో నన్ను ఆదుకోకుండా ఈ ఊరి నుంచి ఎలెత్తే గోరు సుట్టు మీద రోకటిపోటులా ఉండదా బాబూ అన్నాడు రాజయ్య.
రాజయ్య మాటలకి తోక తొక్కిన పాములా లేచిన వీరబాబు, ఎరా రాజుగా, తప్పు చేసినోడికి తప్పించుకోవాలనుకున్నోడికి దారులు ఎక్కువ ఉంటాయిరా. ఆ దారులన్నీ పట్టు కూర్చుంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టుంటుంది కానీ ఎవ్వారం తేలదు. ఈ ఊరి ఎవ్వారం తెలిసినోడిగా నువ్వు ఆ మాట అనకూడదు అన్నాడు. వీరబాబు కోపం చూసి అక్కడ నుంచున్న వాళ్ళందరిలోనూ వణుకు పుట్టింది. సాయంకాలం చల్లగా వీస్తున్న గాలి అక్కడి వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో చేరి వెచ్చగా మారిపోయింది. ఏం చెప్తే ఎటుపోయి ఎటు వస్తుందోనని ఎవరికి వాళ్ళు మౌనంగా ఉన్నారు. రాజయ్య బాబాయ్ ఏం తప్పు చేశాడని వెలేస్తున్నారు? తప్పు వేస్తే వాళ్ళ అబ్బాయికి వెయ్యాలి గాని జరిగిన దాంట్లో ఏ సంబంధమూ లేని రాజయ్యని వెలేయడం మంచిది కాదు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి పోలీసుల దాకా వెళ్ళిందంటే తీర్పిచ్చిన వాళ్ళు జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. ఇదివరకటిలా లేవు ఇప్పటి రోజులు. పల్లెల్లో చిన్నగా దగ్గినా ప్రపంచమంతా పాకిపోతుంది. పైకి లేచి పెద్దల వైపు వేలు చూపిస్తూ మాట్లాడుతున్న అరుణ్ వైపు ఊరంతా ఆశ్చర్యంగా చూశారు. తమ పెద్దరికాన్ని, ఇన్నేళ్ల సంప్రదాయాన్ని ధిక్కరిస్తూ మాట్లాడుతున్న అరుణ్ వైపు గుర్రుగా చూశారు పెద్ద మనుషులిద్దరూ. చూడండి, ఈ ఈరన్నా మీరన్నా నాకు చాలా గౌరవం. నేనేదో డిగ్రీ చదివానని మీకంటే గొప్పవాడిననే భావంతో మాట్లాడడం లేదు. సామూహికంగా బతకాల్సిన ఊళ్ళన్నీ వెలి పేరుతో మనుషుల్ని దూరం చేసుకోవటం ఆటవిక పద్ధతి. చెట్టు వేరు మన వాకిట్లోనే ఉంటుంది, కానీ కొమ్మలు ఎక్కడెక్కడికో విస్తరిస్తాయి. ఎదుగుతున్న పిల్లలు కూడా అంతే. ఎదిగే క్రమంలో ఎన్నో విషయాల్ని నేర్చుకుంటారు. వాళ్లకు నచ్చని భావాల పట్ల సంఘర్షణ ఉంటుంది. వేటి పట్ల వాళ్ళు ఆకర్షితులవుతారో తెలియదు. చిన్నవాడిని, నా మాట వినండి. ఒకడు కష్టాల్లో ఉంటే ఆదుకోవడం మనిషి లక్షణం. అంతేగాని ఇలా వెలేసి దూరం పెట్టడం మంచిది కాదు. అరుణ్ తల్లి విమలమ్మ అతని రెక్క పుచ్చుకుని కింద కూర్చోబెడుతూ, చిన్నపిల్లోడు తెలియక మాట్లాడాడు, ఈ తప్పు కాయండి అన్నట్లుగా పెద్దలిద్దరి వైపు చూసింది. ఎవరికి వాళ్ళు గుంపులుగా చేరి మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో అరుణ్ వైపు, గవర్రాజు వైపు చూడసాగారు. పెద్ద మనుషులిద్దరూ ఏం చేద్దాం అన్నట్లుగా కళ్ళతోనే పలకరించుకోసాగారు. గోవిందు తాతలో కదలిక వచ్చింది. కూర్చున్నవాడు ఒక్కసారిగా పైకి లేచి, ఒరే అరుణు, నువ్వు చెప్పిన ప్రకారం ఆలోచించిన పక్కవాడి ఇంటి మీదకి వెళ్ళిన కొమ్మను నరకాల్సిందే కదరా. లేదంటే రోజూ తగులు తప్పవు. పంచాయతీ కూడా అదే కదా చెప్పింది అన్నాడు. తమకు వత్తాసుగా మాట్లాడిన గోవిందు తాత పట్ల కృతజ్ఞతగా చూశారు పెద్దలిద్దరూ. కొమ్మ కొట్టమనే నేను చెప్తున్నది, మూలాన్ని నాశనం చెయ్యొద్దు అన్నాడు అరుణ్. అంటే అన్నట్లుగా అంతా అరుణ్ వైపు చూశారు. మూలం రాజయ్య బాబాయి, కొమ్మ వాళ్ళబ్బాయి. నిజానిజాలు మనకు తెలియదు. ఒకవేళ సుభాష్ ఏదైనా తప్పు చేస్తే పోలీసులున్నారు, అది కాదంటే కోర్టులున్నాయి. శిక్ష వెయ్యాలో ఉరి తీయాలో విచారణ జరుపుతారు, నిర్ణయం తీసుకుంటారు. చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకుని మనిషిని మనిషి, ఊరును ఇంకో ఊరు, రాష్ట్రాన్ని ఇంకో రాష్ట్రం, దేశాన్ని మరో దేశం వెలేసుకుంటూ పోతే చివరికి ఎవరు మిగులుతారు? ఊరంటే సామూహిక శక్తి. దానిని మనమే మన చేతులతో నాశనం చేసుకుంటున్నాం. వెలేయడం అనే సాంఘిక దురాచారం ద్వారా మీరు రాజయ్యని ఊరికి దూరం చేసి మానసికంగా హింసించి ఒక కుటుంబాన్ని అన్యాయంగా బలి తీసుకున్న వాళ్ళు అవుతారు. ఆగాడు అరుణ్. ఒక్కసారిగా పడిన ట్యూబ్లైట్ కాంతిని తట్టుకోలేక అక్కడున్న వారంతా కళ్లకు చేతుల్ని అడ్డం పెట్టుకోసాగారు. కళ్ల ముందు ఇనుప ముక్కను పెట్టినట్లుగా మసక మసగ్గా ఉన్న కళ్ళు తేటపడి ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ తమలో తామే నవ్వుకోసాగారు. అయితే వెలొద్దంటావు? అడిగారు కుల పెద్దలిద్దరూ. అవును, స్థిరంగా సమాధానమిచ్చాడు అరుణ్. బట్ట మీద పాల మరక పడితే తొడవచ్చు గాని పసుపు మరక తొడవలేమురా. సుభాష్ బతుకు మీద నచ్చలైటనో మరోటనో ముద్దర పడింది. అట్టా కాకుండా రేపాడు ఏ తప్పు లేదని బయటపడి ఊర్లోకొచ్చినా ఇక్కడున్న పిల్లకాయల్ని చెడగొట్టడని నమ్మకం లేదుగా అన్నాడు గవర్రాజు. చెడగొట్టడమంటే? సూటిగా గవర్రాజు వంక చూస్తూ అడిగాడు అరుణ్. ఆడు చదివిన చదువంతా ఇక్కడి పిల్లలకు నేర్పిస్తాడుగా. నేర్పితే మంచిదే కదా, మంచి చెడు తెలుసుకుంటారు. మంచి చెడు తెలుసుకుంటే పర్లేదురా, చావుకి ఎదురెళ్తేనే ప్రమాదం. మంచి తాత్కాలికంగా మరణానికి దారితీసినా ఆఖరుగా అదే గెలుస్తుంది.
కూటికి గుడ్డకి అక్కరకు రానప్పుడు సిద్ధాంతాలని పట్టుకుని వేలాడి మన ఆసారాన్ని మనమే కూలదోసుకోవటం మూర్ఖత్వం అవుతుంది. కట్టుబాట్లు లేకుండా ఎవరిట్టం వచ్చినట్టు వాళ్ళు తిరిగితే ఊళ్ళన్నీ శ్మశానంలాగా అయిపోవా? తరాలన్నీ దారి తెన్ను తెలియకుండా చెడిపోవా? అందుకే చెప్తున్నాను, తరాలు సంతోషంగా ఉండాలంటే చదువు అవసరం, దాని ద్వారా కలిగే చైతన్యం అవసరం. అలా కాకుండా పశువుల్ని కాయడానికి, పేడకళ్ళు ఎత్తడానికి తరాలను వాడితే కూటికి గుడ్డకి కూడా పనికి రాకుండా పోతారు. అలాగని సుభాష్ దారిలో నడవమని నేను చెప్పను, మంచి చెడు తెలుసుకోమని మాత్రమే చెప్తున్నాను. మనం వెలేయాల్సింది ఇలాంటి ఆచారాలనే కానీ మనుషుల్ని కాదు. ఆగి పెద్దల వైపు చూశాడు అరుణ్. అయోమయంగా తల ఊపుతూ మౌనంగా ఉన్న గవర్రాజును చూసిన వీరబాబు కోపంగా, కుల పెద్దలకు ఎదురుపడి ఇంతసేపు మాట్లా మాట్లాడనివ్వడమే తప్పు. అట్టాంటిది కోర్టుల్లో ముద్దాయిల్ని అడిగినట్టుగా ఇట్టా అడుగుతున్న నీ కుటుంబాన్ని కూడా ఇట్టాగే వెలేయాల్సి ఉంటుంది అన్నాడు. గవర్రాజు ఒక్కసారిగా ఆగమన్నట్టుగా వీరబాబు చేతి మీద చేయేశాడు. ఆశ్చర్యంగా చూస్తున్న వీరబాబుని వారిస్తూ, అరుణ్ చెప్పింది నిజమే. ఆశారమని ఒకరిని ఒకరు వెలేసుకు ఎలేసుకుంటూ పోతే ఊళ్ళల్లో ఇంకెవరు మిగులుతారు? మనుషుల్ని కట్టడిగా ఉంచడానికి ఈ ఆచారాలు కానీ దూరం చేసుకోవటానికి కాదు. మన ఇంట్లో ఒక మడిసి చని చచ్చిపోతేనే శానాకాలం ఏడుస్తాం. అట్టాంటిది మనలో ఒకడు ఎలి పేరుతో చావలేక బతకలేక దూరంగా ఉంటే బాధగానే ఉంటుంది. అబ్బా కొడుకులిద్దరూ ఒక మాట అనుకుని వచ్చినట్టున్నారు అన్నట్లుగా వీరబాబు గవర్రాజు వంక చూశాడు. విమలమ్మ గుండెల నిండా గాలి పీల్చుకుని కొడుకు నుదుటిన ముద్దు పెట్టుకుంది. చిన్నప్పటి నుంచి చట్టా పట్టాలేసుకుని కలిసి తిరిగిన ప్రాణ స్నేహితుడు సుభాష్ అరుణ్ మనసులో మెదిలాడు. తండ్రి వంక కృతజ్ఞతగా చూస్తూ రాజయ్య భుజాల మీద చేతులేసి నడిపించుకుంటూ ముందుకు సాగాడు. అదండి ఈనాటి కథ. డాక్టర్ జడా సుబ్బారావు గారి కథావిజయం రెండు వేల ఇరవయో సంవత్సరపు పోటీల్లో ఐదు వేల రూపాయల ప్రత్యేక బహుమతి పొందిన కథ వెలి.